మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని అమ్మక్కపేట, డబ్బా, వర్షకొండ, కోమటి కొండాపూర్, ఎర్దండి, మూలరాంపూర్, బర్తీపూర్, వేములకుర్తి, యామాపూర్, తిమ్మాపూర్, గోదూర్, ఇబ్రహీంపట్నం గ్రామాలకు వెళ్ళి 42,04,872 రూపాయల విలువ గల 42 కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అందజేశారు.
మనం పోయినాం కదా ఆడికి, ఆడ పోయినాం కదా మనం.
వాటర్ ప్రాబ్లం అని చెప్పేసి మా
లో ఉన్నాను నేను ఇప్పుడు. ఇక్కడ ఇంతకుముందు వీళ్ళకి ఎంపీపీఎస్లో టీచర్ని ఇక్కడ నుంచి వేరే చోటుకి డిప్యుటేషన్ చేసిన అంటే ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు షార్టేజ్ ఉందంట ఇప్పుడు వీళ్ళకి. ఓకే, ఇక్కడ ఎంలపూర్తి పిఎస్లో 60 ఉన్నారంట కదా?
62.
62.
మెంబర్స్.
62 ఉన్నారు. ఓకే, నేను చెప్పేది ఎస్సీ కాలనీ, నేను చెప్పేది ఎస్సీ కాలనీ. జాగ్రత్త, ప్రెగ్నెంట్ ఇప్పుడు, జాగ్రత్త. ఎక్కడ చూపెట్టుకుంటున్నావు? జాగ్రత్త మరి. ఓకే.
లక్ష్మీరెడ్డి.
ఇబ్రహీంపట్నం మండల్ కేసీఆర్ గారు ఆరంభించిన ప్రతి ఇంట్లో బిడ్డ పెళ్ళైతే ఆ తల్లికి ఆ తండ్రికి కష్టం కాకుండా ఆ రోజు కేసీఆర్ గారు ఆరంభించిన కళ్యాణ లక్ష్మి ఇవాళ ఇబ్రహీంపట్నం మండల్లో ప్రతి గ్రామానికి వెళ్ళి వర్షాలు పడుతున్న కారణంగా మహిళలకు కానీ పెద్ద మనుషులకు కానీ కష్టమవుతుందని చెప్పేసి అందరికీ పొలాల్లో పనులున్నాయి కాబట్టి ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలోనే ఆ లబ్ధిదారులందరికీ కూడా కళ్యాణ లక్ష్మి చెక్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా కేసీఆర్ గారు ఆరంభించిన ఆ కళ్యాణ లక్ష్మి వల్ల మేనమామలాగా మా బిడ్డలను దీవిస్తా ఉన్నాడు. ఇవాళకి కూడా కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,000 రూపాయలే మా బిడ్డలకు దీవెనలాగా అవుతా ఉన్నాయని చెప్పేసి అందరూ ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రతి రైతు వచ్చి, సార్ 10 ఏళ్లలో లేని కష్టం మాకు, ఆఖరికి యూరియా లేదు సార్, పాస్బుక్కి ఒక బస్తా అని చెప్తా ఉన్నారు సార్, దానికి కూడా వేరే అంటగట్టింది సార్ అంట కొత్తగా. ఏంటంటే ఒక యూరియా కొనాలంటే ముందు జింక్ కొనాలంట, జింక్ ఏమో 1000 రూపాయలు, ఇదేమో 250 రూపాయలు. సో దీంట్లో కూడా ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి రైతులకు సబ్సిడీ ఇచ్చి రైతుల బతుకు తెరువు కోసం మనం కష్టపడాల్సింది పోయి ఒక సంచి యూరియా ఇయ్యనికి ఒక జింక్ అమ్మి దాంట్లో కూడా లాభాలు తీసుకుంటా ఉంది ప్రభుత్వం. గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క రైతు లైన్లో నిల్చోవాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క రైతు చెప్పులు పెట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆ ఫర్టిలైజర్ షాప్ బయట కానీ ప్యాక్స్ బయట కానీ ఏ ఒక్క రైతు ఒక్క రోజు కూడా నిల్చోకుండా ఉంటే, ఇవాళ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ప్రతి రైతు చెప్తున్న షికాయత్ ఇదే, సార్ ఒక్క బస్తా కోసం వస్తే మేము రోజు ఒక బస్తా కోసం రావాలి కదా సార్, ఒకటే బస్తా ఇస్తున్నారు, రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఉంటాం సార్ మేము, మరి పని ఎవడు చేయాలి సార్, పొలంలా పని ఎవడు చేయాలి? అంత భయంకరమైన పరిస్థితులు ఉంది. అంటే రైతుకు ఎరువులు దొరుకుతలేవు, ఆడ పని చేయడానికి మళ్ళీ వేరే మనిషిని పెట్టుకొని వానికి కొన్ని ఎక్స్ట్రా పైసలు ఇవ్వాల్సి వస్తూ ఉంది. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు రైతులు. అక్కడేమో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడేమో మేము ఇస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ ఇస్తలేదంటది, కాంగ్రెస్ పార్టీలేమో కేంద్రం ఇస్తలేదంటది. ఇది రైతుల పట్ల ఈ రెండు పార్టీలకున్న వైఖరి. ఇది రెండు పార్టీలు కూడా రైతులను మోసం చేయడం తప్ప కేసీఆర్ గారు ఉన్న 10 ఏళ్ళు ఏ ఒక్క రోజు కూడా రైతులు యూరియా కోసం లైన్ వేచి చూడాల్సిన అవసరం లేకుండింది. ఏ ఒక్క రోజు కరెంటు మోటార్లు మళ్ళీ ఇవాళ మళ్ళీ ఎవరైనా మంచుకున్నారు అంటే తెలంగాణలో మోటార్ రిపేర్ మెకానిక్లే మంచుకున్నారు. మళ్ళీ ఫ్లక్చుయేషన్లు, మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ మోటార్ పంపులు కాలిపోతా ఉన్నాయి. భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. ఇవాళ అదృష్టం బాగుండి 2-3 రోజుల నుంచి వర్షం పడుతూ ఉంది, లేకపోతే నీళ్లు కూడా లేని పరిస్థితి. అడిగేవాడు నాదులు లేడు. 100కు 100% ప్రజల మీ మీద తిరగబడే టైం వస్తూ ఉంది. దయచేసి ఇప్పటికన్నా మేల్కొని రైతుల కష్టాలు అర్థం చేసుకొని రైతులకు చేయాల్సిన పనులన్నీ కూడా ఇప్పుడన్నా మీరు తెలివి తెచ్చుకొని, కేసీఆర్ గారు వచ్చే సీజన్కి 3 నెలల ముందే కావాల్సిన ఫర్టిలైజర్లు అన్నీ కూడా తెచ్చి ఆ రోజు గోడౌన్లన్నీ నింపి పెట్టుకున్నారు కేసీఆర్ గారు. మీరున్న కాలంలో 4 లక్షల స్క్వేర్ ఫీట్ల గోడౌన్లు ఉంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 24 లక్షల స్క్వేర్ ఫీట్ గోడౌన్లు చేసి దాంట్లో స్టాక్ కూడా పెట్టుకోవడం చేశారు కేసీఆర్. అది ఒక రైతు పట్ల కేసీఆర్ గారికి ఉన్న ప్రేమ, అది ఒక రైతు పట్ల కేసీఆర్ గారికి ఉన్న బాధ్యత. నీళ్లు తీసుకొచ్చినారు, కరెంటు తీసుకొచ్చినారు, ఎరువులు తీసుకొచ్చినారు, కళ్ళాల దగ్గర వచ్చి వడ్లు కొనుక్కోవడం మొదలు పెట్టినారు, రైతు బీమా పెట్టినారు. అన్నీ కూడా కేసీఆర్ గారు చేసింది కూడా కేసీఆర్ గారు మీకు అన్ని చేసి పెట్టింది కూడా చేయలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. దయచేసి ఇప్పుడన్నా వచ్చే సీజన్ కానీ రెడీగా ఉండమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా చాలామంది మహిళలు పోయిన ఊరూరుకు పోతా ఉన్నప్పుడు చాలామంది మహిళలు, సార్ మా 4000 పెన్షన్ ఎక్కడ, సార్ మీరు ఇస్తా ఉన్న తులం బంగారం ఎక్కడ అని కూడా అడుగుతా ఉన్నారు. సో నేను దాని గురించి ఎక్కువ పోవదలుచుకోలేదు. ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే వెంట వెంటనే మా రైతులకు సంబంధించిన ఫర్టిలైజర్లు వెంటనే సప్లై చేయాలని చెప్పి మళ్ళొకసారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. దయచేసి పాస్బుక్ మీద ఒకటంటే ఒకరికి 4 ఎకరాలు ఉంటుంది, ఒకరికి 6 ఎకరాలు ఉంటుంది, ఒకరికి 8 ఎకరాలు ఉంటుంది. ఎకరాలు బట్టి ఇవ్వండి, కానీ అది కూడా ఏదైనా కూడా రైతుకు అవసరం ఉన్నది. అసలు ఒక రేషన్ చేయడం ఏంటంటే కేసీఆర్ గారు 10 ఏళ్ళు లేని కష్టం ఇవాళ ఎందుకు వస్తా ఉంది? దయచేసి ఇప్పుడన్నా కూడా రైతుల కష్టాన్ని వెంటనే వాళ్ళు కష్టపడకుండా వాళ్ళకి సంబంధిత ఒక్కొక్కరికి ఎకరం చొప్పున ఎంత ఇస్తారో అలా ఇవ్వండి తప్ప పాస్బుక్కి ఒక సంచి అంటే వాళ్ళకి ఎవ్వరికి కూడా సరిపోవట్లేదు. రోజు వచ్చి రోజు ఒక సంచి కోసం లైన్లో నిల్చుంటే వాళ్ళకి 10 సంచులు వచ్చేసరికి 10 రోజులకి వేరే వాడికి మళ్ళీ పని పెట్టుకొని పనులు పెట్టుకొని చేసుకునే పరిస్థితి వస్తుంది వేరే వాడికి. దయచేసి ఇప్పటికన్నా కూడా వెంటనే సంబంధిత అధికారులని ఆదేశించేసి వెంటనే వ్యవసాయ శాఖ మంత్రి గారిని మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, వెంటనే మా కాన్స్టిట్యున్సీలో ఎరువులు తొందరగా అరేంజ్ చేయమని కోరుతున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.